రిషి, వసు, జగతి, మహేంద్ర లాంగ్ డ్రైవ్కి వెళ్తారు కదా. ఇంకా ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత రెస్టారెంట్లో డిన్నర్ కూడా చేసేసి ఇంటికి వెళ్దామని రెస్టారెంట్కి వెళ్తారు కదా. డిన్నర్ ఆర్డర్ చేసి డిన్నర్ చేస్తూ ఉంటారు. అనుకోకుండా వసు డ్రెస్ పైన కర్రీ పడిపోతుంది. అయ్యో నేను క్లీన్ చేసుకుని వస్తాను అని అంటుంది వసు. వసు నీకు తోడుగా రానా నేను అని అంటుంది జగతి. వద్దత్తయ్య, మీరు డిన్నర్ తింటూ ఉండండి, నేను క్లీన్ చేసుకుని వస్తానులే అని వాష్రూమ్కి వెళ్తుంది వసు. వసు డ్రెస్ పై పడిన కర్రీని క్లీన్ చేసుకుని వాష్రూమ్ డోర్ దగ్గరికి వచ్చేసరికి డోర్ దగ్గర కొంతమంది అమ్మాయిలు నిలబడి రిషిని చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏ అక్కడున్న అతను భలే ఉన్నాడు కదా, ఎవరైనా ఈ కాలంలో గర్ల్ ఫ్రెండ్తో వస్తారు రెస్టారెంట్కి, ఇలా పేరెంట్స్తో వచ్చాడంటే తను చాలా జెంటిల్మెన్ అయి ఉంటాడే అని మాట్లాడుకుంటూ ఉంటారు. అవునే పాపం గర్ల్ ఫ్రెండ్స్ ఎవరు లేరనుకుంటా, అందుకే పేరెంట్స్తో వచ్చాడు అని అనుకుంటూ ఉంటారు. ఆ మాటలన్నీ విని వసు నవ్వుకుంటూ ఉంటుంది. ఆపండే, అంత హ్యాండ్సమ్గా ఉన్నవాడికి గర్ల్ ఫ్రెండ్ లేకుండా ఎలా ఉంటుంది అని అంటుంది ఇంకొక అమ్మాయి. ఉండాలి అని రూలేం లేదు కదా, అలానే ఉండకూడదు అని కూడా ఉండదు. మనలో ఎవరో ఒకరు తనకి ప్రపోజ్ చేస్తే గర్ల్ ఫ్రెండ్ ఉందో లేదో తెలిసిపోతుంది కదా అని అంటుంది ఇంకొక అమ్మాయి. వసు ఆ మాటకి షాక్ అయిపోతుంది. ఇంకా అలానే చూస్తూ ఉంటుంది వాళ్ళని. ఏ డైరెక్ట్గా ప్రపోజ్ అంటే చీప్గా చూస్తాడేమోనే అని అంటుంది ఇంకొక అమ్మాయి. ఏ అలా చేస్తేనే కదా తనకి గర్ల్ ఫ్రెండ్ ఉందో లేదో తెలిసేది, మనలో ఎవరో ఒకరు సెట్ చేసుకోవచ్చు కదా అని అంటుంది ఇంకొక అమ్మాయి. ఆ మాటలకి ఇంకా వసుకైతే కోపం వస్తూ ఉంటుంది. ఏంటి నా భర్తని సెట్ చేసుకుంటారా, మీకెంత ధైర్యం అసలు, నేను సెట్ చేస్తాను ఉండండి మిమ్మల్ని అనుకుంటూ మనసులో వసు ఎక్స్క్యూజ్ మీ అని అంటుంది. ఓ ప్రెగ్నెంట్ లేడీనే, దారివ్వండే కొంచెం అని అంటారు వాళ్ళు. నాకు దారిద్దూరులే కానీ ఒక విషయం చెప్పండి, మీరు మాట్లాడుకున్నవన్నీ నేను విన్నాను, అసలు మీరు అలా మాట్లాడడం కరెక్టేనా అని అంటుంది వసు. కరెక్టో కరెక్ట్ కాదో మాకు తెలియదక్క, అతను మాకు నచ్చాడు, మాలో ఎవరికైనా సెట్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాం అని అంటారు వాళ్ళు. తన ప్రమేయం లేకుండా తనకిష్టం లేకుండా మీరు మీరే ఎలా డిసైడ్ అయిపోతారు అని అంటుంది వసు. అక్క ఏ కాలంలో ఉన్నావక్క, అంత అందమైన అబ్బాయి అలా ఎదురుగుండా కనిపిస్తూ ఉంటే ఎలా వదులుకోవాలనిపిస్తుంది చెప్పు, సెట్ చేసుకోవాలనిపిస్తుంది కదా, మాలో ఒక్కరికైనా పడడంటావా అని అంటుంది ఒక అమ్మాయి. ఒకవేళ అతనికి మ్యారేజ్ అయిపోయి ఉంటే అని అంటుంది వసు. ఛాన్సే లేదక్క, అస్సలు మ్యారేజ్ అయ్యుండదు, హండ్రెడ్ పర్సెంట్ మ్యారేజ్ అయ్యుండదు, బెట్ కూడా కాస్తాను నేను అని అంటుంది ఒక అమ్మాయి. అలా ఎలా చెప్పగలుగుతున్నావు అని అంటుంది వసు. అయ్యో అక్క, మ్యారేజ్ అయిపోయిన వాళ్ళని ఇట్టే కనిపెట్టేయొచ్చు అని అంటారు వాళ్ళు. ఇంతకీ మీరు ఏం చేస్తూ ఉంటారు అని అంటుంది వసు. మేమందరూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అక్క, హాస్టల్లో ఉంటాము అని అంటారు వాళ్ళు. మీ ఆఫీస్లో అబ్బాయిలు ఉండరా అని అంటుంది వసు.
వాళ్ళు ఇంకా బిత్తరపోతారు వసు అలా అడిగేసరికి. అదేంటక్కా అలా అడిగావు అని అంటారు. ఏమి లేదు, కరువులో ఉన్న వాళ్ళలాగా అతన్ని అలా చూస్తుంటే డౌట్ వచ్చింది అని అంటుంది వసు. మా ఆఫీస్లో చాలామంది జెంట్సే ఉంటారక్క, కానీ వాళ్ళందరినీ తలదన్నేలా ఉన్నాడు ఈ హీరో అని అంటారు వాళ్ళు. బాబోయ్ వీళ్ళేంట్రా బాబు ఇలా ఉన్నారు, అసలు ఈ రెస్టారెంట్కి అనవసరంగా వచ్చినట్టున్నాము, వీళ్ళేమో ఏకంగా రిషి సార్కి ప్రపోజల్ కూడా చేసేస్తామని మాట్లాడుకుంటున్నారు, వీళ్ళ బారి నుండి నా రిషి సార్ని ఎలా కాపాడుకోవాలబ్బా అని ఆలోచిస్తూ ఉంటుంది వసు. ఏంటక్కా ఏం మాట్లాడవేంటి, మాకు ఏదైనా సలహా ఇవ్వచ్చు కదా, తనతో ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదు అని అంటుంది ఒక ఆమె. నాకు తెలిసిన విషయం ఒకటి చెప్తాను అని అంటుంది వసు. ఏంటక్కా ఏం చెప్తావు చెప్పండక్కా అని ఆతృతగా వసు వంక చూస్తూ అడుగుతూ ఉంటారు వాళ్ళు. నాకు తెలిసింది ఏంటంటే అతనికి మ్యారేజ్ అయిపోయింది, తన వైఫ్ కూడా నాకు తెలుసు అని అంటుంది వసు. అంతా అబద్ధం, నీకు జెలస్, అందుకే నువ్వు పెళ్ళైపోయింది తనకి తన వైఫ్ తెలుసు అని మాకు అబద్ధం చెప్తున్నావు, మేము అస్సలు నమ్మము తనకు పెళ్ళయింది అంటే అని అంటారు వాళ్ళు. అంతలో రిషి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి పైకి లెగుస్తూ ఉంటాడు. హే తను లెగుస్తున్నాడే, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇటే వస్తాడు, అప్పుడు మనందరం మాట్లాడదాము అని అంటారు వాళ్ళు. అది కాదు అని వసు ఏదో చెప్పబోతూ ఉంటే, చూడక్క మాకన్నా నువ్వు ఒకటి రెండు సంవత్సరాలు పెద్దదానివై అయి ఉంటావు కాబట్టి నిన్ను మేము సలహా అడిగాము, కానీ నువ్వు జలస్తో ఇలా చెప్తున్నావు, నీ మాటలు అస్సలు నమ్మము, వెళ్ళక్క ఇంకా అని అంటారు వాళ్ళు. ఇంకా వసుధార వాళ్ళని కోపంగా చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో రిషి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అటుగా వెళ్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళకి ఎలా మాట్లాడాలో అర్థం కాక ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటారు. హా అని రిషి వెనక తిరుగుతాడు. మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు అని అంటారు వాళ్ళు. ఓ thank you అని అంటాడు రిషి. రిషి హ్యాండ్ వాష్ చేసుకుని బయటకు వచ్చేటప్పుడు కూడా వాళ్ళు అక్కడే ఉంటారు. ఇంకా రిషి ఏం పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే ఎక్స్క్యూజ్ మీ సార్ అని మళ్ళీ పిలుస్తారు. రిషి పట్టించుకోడు. సార్ సార్ మిమ్మల్ని మిమ్మల్ని అని రిషి దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తారు వాళ్ళు. ఓ సారీ వినిపించుకోలేదు, ఏదైనా డొనేషన్ కావాలా అని అడుగుతాడు రిషి. ఓ సార్ బాగా రిచ్ అనుకుంటే డొనేషన్ కావాలా అని అడుగుతున్నారు అని గుసగుసలాడుతూ ఉంటారు వాళ్ళు. నో సార్ నో సార్, మేము డొనేషన్ గురించి కాదు, మీతో ఒక సెల్ఫీ తీసుకోవాలని అని అంటారు వాళ్ళు. ఓ సారీ, నాకు సెల్ఫీలు ఇలాంటివి నచ్చవు అని అంటాడు రిషి. ఓ my God చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడే అని గుసగుసలాడుకుంటూ ఉంటారు అందరూ. ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ చెప్పలేమే, ఎవరొకరు చెప్పేయండి అని అనుకుంటూ ఉంటారు వాళ్ళలో వాళ్ళే. ఇంకా రిషి వెళ్ళబోతూ ఉంటే సార్ మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు అని అంటారు. ఇందాక చెప్పారు కదా, thank you కూడా చెప్పాను కదా అని అంటాడు రిషి. అది కాదు, మాలో ఎవరితోనైనా మీరు డేట్కి వస్తారా అని అంటారు వాళ్ళు.
హ, ఏం మాట్లాడుతున్నారు అసలు అని ఆశ్చర్యంగా చూస్తాడు రిషి. అంటే మిమ్మల్ని చూడగానే క్రష్ స్టార్ట్ అయింది, అందుకే మిమ్మల్ని వదులుకోకూడదు అని అని అంటారు వాళ్ళు. ఓ అవునా అని నవ్వుతూ రిషి వసుని చూపిస్తూ, వసు దూరంగా నిలబడి చూస్తూ ఉంటుంది వాళ్ళనే. వసుని చూపిస్తూ ఉంటాడు. వాళ్ళు వసుని చూసి షాక్ అయిపోతారు. అక్కడ నిలబడి ఉంది కదా అని అంటాడు రిషి. హా అవును అని అంటారు వాళ్ళు. తను నా భార్య, తను ఎంత మంచిగా మాట్లాడితే అంత మంచిగా మాట్లాడుతుంది. తనతో ఏదైనా తేడా వస్తే సీల్ రాకాసి సీరేస్తుంది, వెళ్ళి తన పర్మిషన్ తెచ్చుకోండి అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రిషి. ఇంకా వాళ్ళందరూ బిత్రపోయి వసుని అలానే చూస్తూ ఉంటారు. వసు నొసలు పైకెగరేస్తూ గర్వంగా నవ్వుతూ, నా మొగుడంటే ఏమనుకున్నారు, రిషేంద్ర భూషణ్ వసుధార ఒక్కదానికే సొంతం అని అనుకుంటూ నవ్వుతూ ఉంటుంది గర్వంగా వాళ్ళని చూస్తూ. ఇదేంటే హ్యాండ్సమ్గా ఉన్నాడు కదా లైన్లో పెట్టుకోవచ్చు అనుకుంటే పెళ్ళయింది అని, అది మనం ఇందాక మాట్లాడిన అక్కను చూపిస్తూ తనే నా భార్య అని ఇంత షాక్ ఇచ్చాడేంటే అని ఇంకా వాళ్ళైతే బిత్తరపోయి అలానే చూస్తూ ఉంటారు. ఇంకా ఏమైనా తింటావా వసు అని అంటాడు రిషి. ఐస్ క్రీమ్ కావాలి అని అంటుంది వసు. ఏ ఇందాకే కదా ఐస్ క్రీమ్ తిన్నావు, జలుబు చేస్తుంది, ఏదైనా డిజర్ట్ తిను అని అంటాడు రిషి. ఆహా నాకు ఐస్ క్రీమే కావాలి అని మొండిపట్టు పడుతూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా వేరే టేబుల్లో కూర్చుని వీళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఐస్ క్రీమ్ ఆర్డర్ వచ్చిన తర్వాత రిషిని వసుకి తినిపిస్తూ ఉంటాడు. జగతి మహేంద్ర వాళ్ళు మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటారు. ఇంకా రిషి వసుకి ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఉంటాడు. ఇంకా పక్క నుండి వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు కదా, అక్క ఎంత అదృష్టవంతురాలో కదే అని అనుకుంటూ ఉంటారు. ఇంకా నయ్యం తన భర్త గురించి తన దగ్గరే మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడాం, మన చెంపలు వాయించలేదు, అక్క చాలా మంచిదే అని అనుకుంటూ ఉంటారు నవ్వుకుంటూ. అవునే ఆ ప్లేస్లో ఇంకెవరైనా ఉంటే చాలా రచ్చరచ్చ చేసేవాళ్ళు, అక్క చాలా సైలెంట్గా చాలా కామ్గా చాలా డీసెంట్గా బిహేవ్ చేసింది కదా అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారే, వాళ్ళది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని ఆలోచిస్తూ ఉంటారు. లవ్ అయితేనేంటి అరేంజ్డ్ అయితేనేంటి, వాళ్ళైతే పర్ఫెక్ట్గా ఉన్నారు కదా, పర్ఫెక్ట్గా ఒకరికొకరు బాగా సెట్ అయ్యారు అని అంటారు ఇంకొకరు. బహుశా లవ్ మ్యారేజ్ అయ్యి ఉంటుంది, అందుకే అంత ప్రేమగా తినిపిస్తున్నాడు అని అంటారు ఇంకొకరు. వాళ్ళ పేరెంట్స్ కూడా పక్కనే ఉన్నారు కదా, అరేంజ్డ్ మ్యారేజ్ అయినా సరే తినిపించవచ్చు కదా అని అంటారు ఇంకొకరు. ఏ ఆపండే, వాళ్ళిద్దరికీ మనదిష్టే తగిలేటట్టుంది అని అంటారు ఇంకొకరు. అలా రిషి వసుల గురించి వేరే టేబుల్లో కూర్చుని గర్ల్స్ అంతా మాట్లాడుకుంటూ ఉంటారు. జగతి మహేంద్ర హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తారు. ఇంకా రిషి ఈ లోపల బిల్ పే చేసేస్తాడు.
రిషి వసు ఇద్దరు మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉండగా అంతలో జగతి మహేంద్ర కూడా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేస్తారు. రిషి వెళ్దామా అని అంటుంది జగతి. సరే అమ్మా అని అంటాడు రిషి. ఇంకా జగతి మహేంద్ర ముందు నడుస్తూ ఉంటే రిషి వసుని పట్టుకుని నెమ్మదిగా నడిపించుకుంటూ తీసుకువెళ్తూ ఉంటాడు. అంత కేరింగ్గా రిషి వసుని తీసుకువెళ్తూ ఉంటే ఇంకా గర్ల్స్ అందరూ చూసి చాలా ముచ్చట పడుతూ ఉంటారు. అలా రిషికి సైట్ కొట్టాలి అనుకున్న వాళ్ళే వసు రిషిల పేరుని చూసి చాలా ముచ్చట పడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళు కనిపించే వరకు వాళ్ళు రిషి వసులని అలానే చూస్తూ ఉంటారు. మనకు కూడా అంత ప్రేమగా అంత కేరింగ్గా చూసుకునే పార్ట్నర్ దొరికితే చాలా బాగుంటుంది కదే, లైఫ్ అంతా ఒక పండగలా ఉంటుంది కదా అని ఇంకా గర్ల్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కార్ దగ్గరికి వచ్చిన తర్వాత జగతి మహేంద్ర ఒక కారులో, రిషి వసు ఒక కారులో ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.